ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కన్నప్ప నాయనారు, భక్త కన్నప్ప, ప్రథమ భాగము. నవరసభరితం నాయనార్ల చరితం. ఆలోచించగలిగే వివేకం, విజ్ఞానం, వివేచనం కలిగిన నరజాతి వారి కరుణామయుడు బోళాశంకరుడు. అందుకు ప్రత్యక్ష సాక్షి శ్రీ కాళహస్తీశ్వరుడు. సృష్టిలోని ప్రతి ప్రాణిపైన తన అపార కరుణాకటాక్షాలు చూపించి మూఢభక్తితో ఆరాధించి కన్నుకు కన్నిచ్చిన భక్తుండే కాదు, మూగగా మూర్ఖంగా సేవించిన సాలెపురుగు, ఏనుగు, పాముకు కూడా మోక్షాన్నిచ్చిన అపార దయాసముద్రుడు శ్రీకాళహస్తీశ్వరుడు. ఆ మూగజీవాల పేరుతోనే ప్రసిద్ధి చెందాడు. వాటి పేరు మీదే ఆ దైవం కొలువు తీరిన ప్రాంతం కూడా స్థిరపడింది. అదే శ్రీకాళహస్తి, శ్రీ సాలెపురుగు, కాళం సర్పము, హస్తి ఏనుగు. అలాంటి పుణ్యప్రదేశంలో ఆ ఊరి స్వామితో మమేకమైన వాడే భక్త కన్నప్ప. కాళహస్తి ప్రాంతాన్ని గతంలో పొత్తపినాడుగా వ్యవహరించేవారు. కీకారణ్యమైన ప్రాంతంలోనే చెంచురాజ్యం ఉండేది. చెంచురాజ్యానికి రాజైన నాథనాథుడు, అదే నాగడు దంపతులకు మన కన్నప్ప జన్మించాడు. అసలు కన్నప్ప మన తెలుగువాడు కావటం మన అదృష్టం. కడప జిల్లా రాజంపేట ప్రాంతంలోని ఉటుకూరు, ఉడుపూరు ఈ మహాభక్తుని స్వస్థలం. ఇది అతి ప్రాచీనమైన చిన్ని గ్రామం. ఇక్కడ నివసించేవారంతా అమాయకులైన చెంచులు, గిరిజనులు. వీళ్ళు వేట కోసం తమతో చురుకుగా సాగివచ్చే జాగిలాన్ని పెంచుతుండేవారు. వాటి అరుపులతో ఆ ప్రాంతమంతా నిరంతరం ప్రతిధ్వనిస్తుంటుంది. ఆ గ్రామానికి రక్షణగా అచ్చమైన ఏనుగు దంతాలతో కట్టిన కంచె ఉండేది. అంటే అక్కడి వారు వేటలో ఎంత నిపుణులో తెలుస్తుంది. పులులు, సింహాల తోళ్లు అక్కడ చెట్లకు ఆరబెట్టుకునేవారు. క్రూర జంతువుల్ని చంపి వాటి కళేబరాల మధ్యలో గడ్డిగాదం కుక్కి అవి ప్రాణం ఉన్న నిజమైన జంతువులే సుమా అనిపించేలా అక్కడక్కడా పెట్టేవారు.
వాటిని చూసి ఇక్కడేవో తమ జాతి జంతువులే తిరుగాడుతున్నాయని భ్రమించి ఆ చుట్టుపక్కలకు మరే ఇతర జంతువులు వచ్చేవి కావు. ఆ గ్రామ సరిహద్దులో గలగలా పారే సెలయేళ్ల సవ్వడి ఆ ప్రాంతానికి సందడిని చేకూర్చి పెట్టేవి. అక్కడి వారంతా బలిష్టమైన దేహాలతో నల్లని ఛాయతో నిగనిగలాడుతూ ఉంటారు. వారంతా పుట్టతేనే పచ్చిమాంసం కలిపి భుజించేవారు. వారి హృదయాలు తేనెలాగా మధురం కాకుండా కరుడుగట్టి ఉండేవి. ముఖాలు క్రూరత్వంతో చూసేవారికి భయం గొలుపుతూ ఉండేవి. అక్కడనే నాగడను బోయరాజున్నాడు. అయితే అతను అందరిలా కాకుండా సహజ స్వభావానికి విరుద్ధంగా వర్తిల్లేవాడు. అతని ఇల్లాలు అతనికి తగినట్టే సాధుస్వభావురాలు దత్త. వీళ్ళిద్దరూ సుబ్రహ్మణ్య స్వామి భక్తులే. ఎన్నాళ్ల నుంచో వారి హృదయాన్ని ఒక కోరిక దావానలంలా దహించి వేస్తోంది. అదే సంతానలేమి. ఏమైనా తమకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయవల్లే సంతానం కలగాలని ఆయన్నే నమ్ముకుని కొలిచేవారు. ఎట్టకేలకు వారి కోరిక ఫలించి ఆ స్వామి దయవల్ల పుత్రుడు జన్మించాడు. లేకలేక కలిగిన ఆ మగ శిశువుకు తల్లిదండ్రులు తిన్నడు అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. కాళహస్తీశ్వర పురాణ కథనం ప్రకారం తిన్నడు పూర్వజన్మలో అర్జునుడు. శివుని గురించి కఠిన తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని వరంగా పొందాడు. కానీ అప్పుడు పరమేశ్వరుడు బోయవానిగా అర్జునుడితో తలపడినప్పుడు అర్జునుడు శివుణ్ణి గుర్తించలేకపోయాడు. ఆ కారణం వల్లనే తరువాతి జన్మలో అర్జునుడు బోయవానిగా అంటే తిన్ననిగా జన్మించి ఆ రూపంలో శివుణ్ణి మెప్పించి శివ సాయుధ్యాన్ని పొందాడని ధూర్జటి విరచిత కాళహస్తీశ్వర పురాణము స్పష్టం చేస్తోంది. ప్రస్తుత కథనంలోకి వస్తే బోయరాజైన నాగడు తమ కులాచారం ప్రకారం కుమారునికి ధనుర్విద్యతో అవసరమైన అన్ని విద్యలను గురువుల వద్దకు పంపి నేర్పించాడు. విద్యాభ్యాసోత్సవం ఎంతో వేడుకగా జరిపించి ముచ్చట తీర్చుకున్నాడు నాగడు. ఆ వైభవం దాదాపు కొన్ని రోజుల పాటు ఆనందోత్సాహాల మధ్య జరుపుకున్నారు. ఇందుకోసం రకరకాల భోజన పదార్థాలను రాసులు రాసులుగా తయారు చేసి పోచారు. పుట్టతేనే, రుచికరమైన మాంసమే కాకుండా ఇంకా అక్కడి వారు ఎంతో ఇష్టపడే ఎన్నో పదార్థాలను తయారు చేసి విందుకు సిద్ధం చేశారు. కెంచుల కోలాహలం మధ్య విందు ఆరంభమైంది.
వచ్చిన వాళ్ళందరూ సంతృప్తిగా విందు ఆరగించి తిన్నణ్ణి ఉన్నత విద్యావంతుడు కావాలంటూ మనఃపూర్వకంగా ఆశీర్వదించారు. ఈ వేడుకల సందర్భంగా విద్య నేర్పే గురువులకు ఎన్నో విలువైన కానుకలను సమర్పించాడు నాగడు. సహజంగా బాలుడు చిన్ననాటి నుండి ప్రతి విషయంలోనూ ఎంతో చురుకుగా ఉండేవాడు కావటంతో గురువుడు నేర్చిన విద్యలన్నీ సునాయాసంగా అభ్యసించి అక్కడి వారిని అబ్బురపరిచేవాడు తిన్నడు. అసలు తిన్నడు తన పసివయస్సులోనే పులినోళ్లల్లో చేయి పెట్టి వినోదంగా పకపకా నవ్వేవాడు. పుట్టుకతోనే అబ్బిన తెలివితేటలతో కష్టమైన విషయాన్నైనా అవలీలగా నేర్చేసుకునేవాడు. విలువిద్యలో ఎనలేని ప్రావీణ్యం సంపాదించాడు. స్నేహితులతో కలిసి చిన్ననాటి నుంచి అడవిలో వేటకు వెళ్ళేవాడు. చిన్న చిన్న కుందేళ్లను, జింకలు, దుప్పులను వేటాడి తీసుకొస్తూ ఉండేవాడు. వాటిని ఇంటిలో పెట్టి ప్రేమగా గారాబంగా పెంచుకునేవాడు. ముఖ్యంగా తిన్నడు నల్లగా బలిష్టంగా ఉన్నప్పటికీ అతని కళ్ళల్లో ఏదో మాయ ఉంది. ఒక్కసారి అతని చూపులో చూపు గలిపిన వారు అదే పనిగా అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఒక కన్ను దినరాజు సూర్యుడు, మరో కన్ను నెలరాజు చంద్రుడులను పోలి దివ్యకాంతులు ప్రసరిస్తూ ఉంటాయి. అతని కళ్ళంటే తోటివారికే కాదు, పరమేశ్వరుడికి కూడా బాగా ఇష్టమేమో తిన్నడి కళ్ళ మీద ముక్కంటి కన్నేశాడు. సమయం కోసం వేచి చూస్తున్నాడు సదాశివుడు. బోయవాడుగా తన కులధర్మాన్ని అనుసరించి తిన్నడు వేటాడుతున్నప్పటికీ అతనికి అన్ని జీవుల పట్ల వాత్సల్యము, ప్రేమాభిమానాలు మిక్కుటంగా ఉండేవి. పిల్ల జంతువుల్ని, ఆడవాటిని, అనారోగ్యం ముసలితనంలో బాధపడుతున్న జంతువుల్ని ఎంతమాత్రం వేటాడేవాడు కాదు. సహజమైన క్రూరస్వభావాన్ని విడనాడి కరుణాభావంతో వ్యవహరించేవాడు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలనే అరిషడ్వర్గాలు జయించి ఉన్నత మనస్తత్వంతో మిసిలేవాడు. మరికొన్ని రోజులు కాలగర్భంలో కలిసిపోయాయి. తిన్నని తండ్రి వార్ధక్యంతో ఎక్కడికి కదల్లేకపోతున్నాడు. అప్పటికి తిన్నడు 16 ఏళ్ల ప్రాయుడయ్యాడు. ధనుర్విద్యలో అపారమైన ప్రావీణ్యాన్ని సంపాదించి తనకు తనే సాటి అనిపించుకున్నాడు. అప్పటి వరకు నాగుల రాజ్యాన్ని తండ్రి నాగడు ఎంతో సమర్థవంతంగా, న్యాయబద్ధంగా పాలన సాగించాడు. ఇక వృద్ధాప్యంలో అడుగు కూడా ముందుకు వేయలేనని ఈ రాజ్యభారాన్ని కుమారుడికి అప్పగించాలని భావించాడు. ఇదే విషయాన్ని అక్కడి గిరిజనులందరికీ తెలియజేశాడు నాగడు. వారంతా హర్షధ్వానాల మధ్య నాగని మాటల్ని సమర్థించారు.
ఇంతకుముందు తిన్నడు అంగీకరించనప్పటికీ తండ్రి అభ్యర్థన మేరకు రాజుగా ఉండి పాలన సాగించేందుకు తిన్నడు అంగీకరించాడు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.